ఆర్మూర్ మున్సిపాలిటీ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి.
అన్నిటికన్నా అనిముత్యము ఆర్మూరు ప్రాంతం కొద్దిగా చాలా అభివృద్ధి పథంలో పోవడానికి ఒక ముఖ్యమైన ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్. ఈరోజు తెలంగాణలో నా మొదటి ప్రసంగంలో కొడంగల్కు తీసుకెళ్ళినట్టు ఉత్తర తెలంగాణలో ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు అంటే అది ఒప్పుకున్నారు. అది అతి త్వరలోని కార్యాచరణ రూపుదాల్చిన రాకేష్ గారు అని చెప్పి ఇద్దరు సెక్రటరీని అపాయింట్ చేశారు. ఒకరు సంగీత సత్యనారాయణ గారు, additional secretary social welfare and O S D of C M, chief minister of Telangana O S D Ajit Reddy గారు. సుమారు నూట యాభై కోట్లు శాంక్షన్ చేస్తానని చెప్పాడు. అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ముఖ్యంగా ల్యాండ్ అవైలబుల్ గురించి అడిగారు. ఎమ్మెల్యే గారు ఇరవై ఐదు ఎకరాలు మినిమం కావాలంటే, లేదు ముఖ్యమంత్రి గారు ఉంది అని చెప్పాము. చెప్తేనే ఇమీడియట్లీ ఆ ప్రపోజల్స్ ఎక్కడ ల్యాండ్స్ ఉన్నాయి ఏమున్నాయి పంపమని చెప్పారు ముఖ్యమంత్రి గారు. దానికి ఒకటి దాంతోపాటు పదివేలు ఇల్లు శాంక్షన్ చేస్తామన్నారు. మూడు వేల ఐదు వందల ఇల్లు స్థలాలున్న వాళ్లకు ఐదు లక్షల రూపాయలు. రెండోది నేను చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారికి, నాలుగు లక్షల ఇరవై ఐదు వేల ఇళ్లలో మీ సీఎం రిజర్వేషన్ కోటా ముప్పై ఐదు వేలు ఉంది సీఎం గారు. మా ఆర్మూర్ ప్రాంతం బాగా వెనుకబడి ఉంది, పేదలు ఎక్కువ ఉన్నారు, స్థలాలు ఉన్న వాళ్ళకన్నా స్థలాలు లేని వాళ్ళు ఎక్కువ, కాబట్టి కావాలంటే దాన్ని కూడా సానుకూలంగా స్పందించారు. ముఖ్యంగా కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది, ఏదైతే గ్రామాలలో అందుబాటులో ఉన్న అసైన్మెంట్స్ కావచ్చు, గ్రామ కంఠములు కావచ్చు, అవి అందుబాటులో ఉన్నదో డాటా ఇవ్వమని చెప్పారు సీఎం గారు. దీని ప్రత్యేకంగా దీంతో పాటు ఆర్అండ్బి గెస్ట్ హౌస్ అది మ్యాక్సిమం నందిపేటకు శాంక్షన్ అవ్వచ్చు. ఆల్రెడీ ప్రపోజల్స్ వచ్చేసినాయి డిపార్ట్మెంట్, ఆర్అండ్బి డిపార్ట్మెంట్. వెంకటేశ్వర బదులు వెంకటేశ్వర జర ఏమంటున్నారంటే వెంకటేశ్వర్కు ప్రపోజల్స్ పంపించేశాను నేను. ఎక్కడెక్కడైతే అడిగానో దానికి అడిగిన ఒకటే ఒక ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో కొడంగల్కి ఏం తీసుకెళ్తారో ఆర్మూర్కి అది కావాలి. మొదటి నుంచి రాజకీయంలో ఎమ్మెల్యేగా ఎన్నికైన నుంచి ఒకటే ఒకటి, నా ప్రజల హక్కులు, నా ప్రజల వాక్. ఆర్అండ్బి గెస్ట్ హౌస్తో పాటు మహిళా కళాశాల కూడా ప్రపోజల్స్ వచ్చేసింది. అది ల్యాండ్ కూడా ఇక్కడ నందిపేట, నందిపేట సారీ మాకు ల్యాండ్ కూడా కన్వర్ట్ చేసి ప్రపోజల్స్ పంపారు. మూడోది, స్కూల్స్ గౌరవనీయ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కలవడం జరిగింది. వారు కూడా ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ అన్ని కేంద్ర ప్రభుత్వమే కాబట్టి మీరు ఏ ప్రపోజల్స్ పెడితే ఆ ప్రపోజల్స్ అంగీకరిస్తాను జరిగారు. కాబట్టి దయచేసి మీరు కూడా ఢిల్లీలో మీకున్న ఇన్ఫ్లుయెన్స్ బట్టి వీలైనంత వరకు ఎక్కువ నిధులు తెచ్చుకోమని చెప్పారు. దాన్ని కూడా సానుకూలంగా స్పందించారు. నాలుగోది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అంటే అందరూ ఒకేసారి కలిసాం, అందరితో ఫ్రీగా, ఎందుకంటే నాకు నియోజకవర్గం ఇంపార్టెంట్ కాబట్టి. రెండు వందల తొమ్మిది కోట్లు, సుమారు రెండు వందల కోట్లు. అది ఏది నత్తనడక నడుస్తున్న పనులు, చిట్టాపూర్, ఫత్తేపూర్, గురిపిరాల వాటర్ ప్రాజెక్టు, ఇంకొకటి గుంజిలి కమటం ఎత్తిపోతల పథకం, రెండోది మచ్చర్ల ఎత్తిపోతల పథకం, అండ్ నాలుగు లిఫ్ట్లు, motor repairs, twenty two crores levelling canals, ఇవన్నీ ఇవ్వగానే గౌరవనీయ మంత్రి గారు జిల్లా అధికార వర్గానికి పంపించి ఆల్ ఇన్ఫర్మేషన్ తెప్పించుకొని అన్ని ఇమీడియట్లీ ఎలక్షన్ కూడా అయిపోయింది, కాగానే చేసేస్తాను చెప్పారు.